I'm fine.
Mike.
Kufli, నన్ను తీసుకెళ్ళిపో.
ఏంటమ్మా పడిపోయావా?
లే పడిపోలేదు, జస్ట్
Mike కదా.
కుఫ్లీని ప్లేస్ ప్లేస్ ఎక్స్చేంజ్ చేసుకో.
నేను ఎక్స్చేంజ్ Quarter పోయించి కూలి పని చేస్తున్నాను బాబు.
What? Shut up.
నువ్వే
మేడం ఒకసారి సుధీర్ గారికి ఫోన్ చేసి పిలిపించండి, help చేస్తాడు.
Shut up.
Okay okay.
Let's go.
Hello, good morning.
not
Hey! Yeah, there.
Zoom bara zoom sharabi zoom bara bara zoom zoom bara bara zoom sharabi zoom bara bara zoom.
Room number
Mike. Mike.
four two
Mike.
తగ్గ number four twenty room number.
Can I have a room on the same floor, please?
ఎంత మంచిదాని మీరు.
<laughs> I know.
అరే కుఫ్లీ, తను నా కోసం ఉండిపోతున్నారు రాత్రిపూట ఇక్కడే.
ఇంత రాత్రిపూట మా ఏరియాకి టాక్సీలు రావు.
ఈ కుఫ్లీ కూడా ఉన్నాడు కదా, చెప్పురా.
నేను తీసుకెళ్ళిపోతున్నాను.
వీడా వీడితో వెళ్తే ఇంటికి కాదు హాస్పిటల్కి వెళ్తాం. One second. Mike, Mike, wake up.
Yes, fine, I'm fine, I'm doing fine.
Mike, Mike, come back, Mike.
అమ్మా నాన్న ఎటు?
One minute. Take it.
Okay Madam.
<laughs>
ఏంటమ్మా నాకు నాకు ఇంతవరకు ఎవడు సన్మానం చేయలేదమ్మా.
Kufli, నేను చేస్తాను నాన్న నీకు. మీకు కూడా
అది ఇచ్చేయండి, మీరు ఇవ్వచ్చు, నేను ఇవ్వకూడదు మేడం.
చెప్పు తీసి కొడతాను రా.
Okay.
ఇది నా నెంబరు. ఏం లేదు, ఇతన సుధీర అనేది డిసైడ్ అయ్యాక నాకు ఫోన్ కొట్టండి, ఎందుకంటే లోపల క్యూరియాసిటీ.
రియలీ? దొబ్బే దొబ్బేసి
ఓకే, బాయ్ బాయ్.
పద మైక్.
నేను ఎంత
Four zero one. ఎవరు ఎవరు?
మిషల్ మిషల్
ఓ రియల్లీ? తన ఫోటో నీ దగ్గర ఉందా?
తను చూడాలని బాగుంది కదా నీకు.
What?
తను నీకంటే అందంగా ఉంటుందా లేదా అనేది డౌట్ కదా, Am I right?
Please, never ever never. అయ్యో మైక్. అయ్యో.
Yes, I got it! I got it!
Wow, congratulations.
I got it! ಕ್ಷಮಿಸಿ ಸ್ವಾಮಿ, ಕ್ಷಮಿಸಿ. ನೀವು ಒಳಗೆ ಹೋಗಿ ಸ್ವಾಮಿ, ಒಳಗೆ ಹೋಗಿ, ಒಳಗೆ ಹೋಗಿ ಸ್ವಾಮಿ. ಹ್ಮ್ మనం కలిసినప్పుడు కూడా ఇంత సరదాగా లేం కదా.
అవును, ఇది తెలుసుంటే ఎప్పుడో విడిపోయేవాళ్ళం.
Some coffee, tea, me,
No, Mickey.
top.
No.
Okay.
I'll see you tomorrow. Bye.
Me, me, Shell. <laughs> Yeah.
Did you miss me? Hey.
I have always wanted to say something to you. And today is a good occasion. So I would like to.
Mm, Michelle.
I hope you understand. ఇది నీకు చెప్పాలనుకున్నాను.
One minute, please.
Yeah,
ఎవరా అమ్మాయి?
and I thoroughly enjoyed it.
Yeah yeah
కంగారు పడద్దు, కొత్త పిల్ల ఏం పట్టలేదు.
one.
మిషేల్ నిన్న రాత్రి వచ్చింది అకస్మాత్తుగా. న్యూ ఇయర్కి నేను సర్ప్రైజ్ చేద్దామని. బై the way, ఎలా ఉంది
నాకంటే అందంగా లేదు.
నీకు కుళ్ళే? ఆ సుధీర్ గారిని చూసావా? కరెంట్ కనెక్షన్ పోయిన బల్బులా డిమ్గా ఎలా ఉన్నాడు.
ఓకే, అది అందంగా ఉండొచ్చు, కానీ నా నవ్వు, she can beat it.
అసలు మిషేల్ నవ్వు చూసే నేను పడిపోయాను.
Excuse me for a moment.
Oh sure, it's okay.
అవునా? అయితే ఒకసారి నవ్వించి చూద్దాం.
చాలా ఈజీ. నేను జోక్ కూడా చెప్పక్కర్లేదు తెలుసా. జోక్ చెప్తాను అనగానే నవ్వేస్తుంది. Michelle, you know the joke about Indians?
No, tell me. No, come on, tell me now.
చెప్పానా?
I'll tell you. I'll tell you later. Eh? Have it.
Hey, let us try these, okay?
Oh sure.
ఏయ్, నువ్వు వైన్ బాటిల్ చూస్తేనే ఊగుతావు, తాగితే తెలుసుగా అంతే. అయినా వాడు నాకు నచ్చలేదు, జాగ్రత్తగా ఉండు. Hey Michelle, you want to hear the joke? Come, let's hit the dance floor.
Tell me.
I'll tell you there. Hi Meera, ఏమైంది ఇక్కడ?
నా పెళ్లి చేయాలనుకుంటున్నారు.
సుధీర్ ప్రపోజ్ చేశాడు.
ఎప్పుడు?
నిన్ననే. అందుకోసమే పిలిపించారంట. నిశ్చితార్థం కూడా అయిపోయింది. పది రోజుల్లో పెళ్ళి. ఇంకేం చేయలేం. నన్ను మర్చిపో.
ఇందులో ప్రాబ్లం ఏముంది?
నీకేం అనిపించట్లేదా?
ఏ, నీకు పెళ్ళవుతున్న మంచిదే కదా.
మంచిదే.
అరే
నవ్వొస్తుందా నీకు?
నువ్వు కోపంలో చాలా క్యూట్గా ఉంటావు మీరా. దేనికంత టెన్షను? నీ పీక మీద కత్తేం పెట్టలేదుగా, పెళ్ళేగా చేసుకోమంటా. ఆలోచించు.
రెస్టారెంట్ వెనకాల దొంగతనంగా వాడి గర్ల్ ఫ్రెండ్కి తెలియకుండా నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చేయి పట్టుకుని ఆలోచించినా?
That's good one. మరి ఎలా ఆలోచిస్తావు?
నేను ఆలోచించాలంటే నువ్వు దూరంగా ఉండాలి.
చూడు ఎంత దూరం వెళ్ళిపోయాను.
లేదు, నువ్వు దూరంగా లేవు. మనం ఇలా ఉండడం it's not right, it's not at all right. పాత రోజుల్లో తిరగడం, డిన్నర్లు, నువ్వుంటే నేనేం ఆలోచించలేను మైక్.
ఎట్లా మాట్లాడక.
నేను కాదు, నువ్వు ఇడియట్వి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కదా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించగలను. నేను పెళ్లి చేసుకుంటున్నాను మైక్, మ్యారేజ్. నన్నేం చేయమంటావు చెప్పు.
మన ఇద్దరి మధ్య ఏ కాంటాక్ట్ ఉండకూడదు. No phones, no text, no Skype, no mails, nothing.
మీరు ఏంటి చిన్నపిల్లగా
నువ్వు వెళ్ళిపో Mike, please just go away.
ఎన్నిసార్లు విడిపోతావు మీరా?
రే, అక్కడ టీసీ తీసుకుని వెంటనే వచ్చేస్తాను. ఈలోపు ఇక్కడ పనులేం ఆకుండా చూడండి.
అలాగే అన్నయ్య.
ఇంత హడావిడిగా ఇవన్నీ ఎందుకండి?
నీ కూతురు వాడితో తిరిగినందుకు.
మీ అమ్మ ఎప్పుడూ నాతో తిరగలేదు, నేనే తన వెంట తిరిగాను.
ఏంట్రా తప్పు చేసింది కాక మా ముందు నిలబడి మాట్లాడుతున్నావు?
నాకు తప్పు చేయడం రాదు. ఒకవేళ వసుమతిని ఇష్టపడడం తప్పే అయితే ఆ తప్పు చేయడానికి నాకేం అభ్యంతరం లేదు.
నీ నోట్లోంచి దాని పేరు వచ్చిందంటే చంపేస్తాను.
వసుమతి, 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 వసుమతి.
అతన్ని కొట్టడం ఆపమని చెప్పండి.
వాణ్ణి దాని పేరు చెప్పడం ఆపమను. అసలు అసలు వాణ్ణి కాదు, దీన్ని కొట్టాలి.
ఆడపిల్లని కొట్టడం తప్పు. ఆ విషయం మీ అబ్బాయికి చెప్పకపోవడం ఇంకా పెద్ద తప్పు.
పదేళ్ళు దాటాక ఆడపిల్లని కన్న తండ్రి కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకోడు. ఆమె అనుమతి లేకుండా గదిలో కూడా వెళ్ళడు. అలాంటి ఆడపిల్లని నేను పంతొమ్మిదేళ్ళప్పుడు పట్టుకున్నానంటే నేను ఎంత ఆలోచించుంటాను సార్. కేవలం తను వసుమతికి అన్నయ్య అన్న గౌరవంతోనే కొట్టినా పడ్డాను. ఒక్కసారి చేయి పట్టుకుంటే చచ్చేటప్పుడే వదలదు, మధ్యలో వదిలేయడం రాదు సార్. పెళ్లికి ముందు ఇష్టం వచ్చినట్టు తిరిగేసి మోజు తీరిబాయికి వదిలేసి కొత్త వాళ్ళని వెతుకునే రోజులు ముందు ముందు వస్తాయేమో నాకు తెలియదు. అలాంటి రోజే వస్తే నేను బతికుండడం కంటే చచ్చిపోవడానికి ఇష్టపడతాను. వసుమతి నా భార్య. ప్రస్తుతానికి పుట్టింట్లో వదిలేస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. వదిలితే మీ అబ్బాయి గూడ్స్ బండిలో ఢిల్లీ వెళ్ళిపోయేలా ఉన్నాడు, తెచ్చుకోండి.
వాళ్ళు విడిపోయారని చెప్తే నువ్వు బాధపడుతున్నావేంటయ్యా? కొంప తీసి ఇండియా వెళ్ళాక చేంజ్ అయ్యావా ఏంటి?
నేనా
ప్రేమిస్తున్నావేమో అనిపిస్తోంది.
నేనా? లేదు సార్, ప్రేమించిన హార్ట్ కావాలి సార్, అది మన దగ్గర లేదు.
సర్జీ, ఇలాంటి పీసులు మ్యానుఫ్యాక్చర్ ఆపేశారు బ్రహ్మగారు. Vishal, look at the great Indian lover. Met a girl, never spoken to her, fallen madly in love with her, went to every possible terrain to meet her, and who was willing to die for her. It's too much for me, man.
Excuse me?
Too much for me.
Yeah.
Do you love me?
Huh?
I said, do you even love me?
Vishal,
అమ్మాయి ఏది? అమ్మాయి ఏది?
వెళ్ళిపోయింది. మీ వాడి స్టోరీ విని వాడు ఒక అమ్మాయి కోసం అంత దూరం వెళ్ళాడు. నేను మా అమ్మమ్మకు బాగలేదని చెప్పి నువ్వు ఇండియా వెళ్ళిపోయావు. నేను నీ లైఫ్లో కావాలంటే వాడిలాగా పడవలు ట్రైన్లు ఎక్కి రమ్మని చెప్పి వెళ్ళిపోయా. మీ అర్జున్ గాడు ఉన్నాడే, వాడు నా లైఫ్ చెడదొబ్బుతున్నాడు సార్. ఓ పని చేయండి, ఫోటో ఎక్కడ నన్ను దాచేయండి, కనిపించుకోండి, నా జీవితం కూడా బాగుంటుంది.
రే, అప్లై కూడా చేయకుండా ఉద్యోగం ఎవడిస్తాడు రా? ఇగో ఆ జాన్ కీట్స్ గారికి అది డీటెయిల్స్ అన్ని పంపు, నేను చెప్తాను. న్యూయార్క్లో ఉంటాడు కదా, అర్థమైందా?
మిక్కీ జాబ్ హంటింగ్, మీరా పెళ్లి షాపింగ్ దాదాపు ఒకేసారి జరిగాయి.
పెళ్లి కొడుకు వచ్చినట్టున్నాడే, పద పదండి.